Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. అందును బట్టి ఆయన ఘనమైన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. జెకర్యా గ్రంథము అధ్యాయము 5వ వచనం, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు అగ్ని ప్రాకారముగా నీ చుట్టూ కూడా ఆయన ఉండబోతున్నాడు. ఏ విధమైనటువంటి శత్రువు నిన్ను ముట్టడానికి వీల్లేదు, ఏ దుష్టుడు కూడా నిన్ను తాకడానికి వీల్లేకుండా, ఏ రోగము కానీ, ఏ వడదెబ్బ కానీ, ఎండు దెబ్బ కానీ ఏది కూడా నీ మీదికి రాకోకుండా నీ చుట్టూ ఆయన ఒక అగ్ని ప్రాకారం వల్లే ఉండబోతున్నాడు. ఇప్పుడు వెనకాల చూస్తున్నారు కదా, అదంతా కూడా గులాబీ తోట. దాని చుట్టూ ఏ విధంగా అయితే కంచె వేయబడిందో, ఎవరు లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా, ఏ పశువులు కానీ ఏవి కూడా దాన్ని పాడు చేయడానికి, ఆ తోటను పాడు చేయడానికి ఏది కూడా లోపలికి వెళ్ళకోకుండా ఈ గులాబీ తోట చుట్టూ ఏ విధంగా అయితే ఒక కంచె వేయబడిందో అదే రీతిగా నిన్ను ఏ శత్రువు ముట్టకోకుండా, ఏ చేతబడి, ఏ మాంత్రిక శక్తులు, ఏ బాణామతి దురాత్మల శక్తులు ఏవి కూడా నిన్ను తాకడానికి, నిన్ను ముట్టడానికి, నిన్ను పాడు చేయడానికి, నిన్ను నాశనం చేయడానికి వీలు లేకోకుండా నీ చుట్టూ ఆయన ఒక కంచె వేయడం కాదు, ఆయనే ఒక అగ్ని కంచెగా ఉండబోతున్నాడు. నిన్ను ఏ శత్రువు తాకలేడు, ఏ మాంత్రిక శక్తులు ఏమీ కూడా చేయలేవు, ఏ రోగము కూడా నిన్ను తాకలేదు, ఏ సమస్యలు కూడా నిన్ను ముంచెత్తలేవు. కారణం ఏంటంటే నీ చుట్టూ ఆయన ఒక కంచె వలె ఉన్నాడు, నీ చుట్టూ ఆయన ఒక అగ్ని ప్రాకారం వలె నిన్ను కమ్ముకొని ఉన్నాడు. నువ్వు ప్రయాణం చేస్తున్నా, నువ్వు ఉద్యోగంలో ప్రమాదకరమైనటువంటి స్థలాల్లో నువ్వు పని చేస్తున్నా, నువ్వు చేస్తున్న పని దగ్గర కానీ, నువ్వు చేస్తున్నటువంటి ఆ స్థలంలో అది ఎక్కడైనా కూడా నీ మీదికి ఏ కీడు, ఏ అపాయము, ఏ తెగులు నీ దగ్గరికి రాకోకుండా నిన్ను ఆయన ఆవరించి ఉండబోతున్నాడు. మీరు గమనించండి, ఇప్పుడు కూడా మీరు పలకండి, నా చుట్టూ కూడా ఆయన అగ్ని కంచె వలె, అగ్ని ప్రాకారం వలె నా దేవుడు ఉన్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? దహించు అగ్ని అయిన దేవుడే నీ దేవుడు. నీ దహించు అగ్ని అయినటువంటి నీ దేవుడే అగ్ని వలె నీ చుట్టూ నిత్యము కూడా మండుతూ, నిత్యము కూడా కంచె వలె, ఒక ప్రాకారం వలె ఉంటుండగా ఎందుకు భయం, ఎందుకు కలవరం? ఏదో వచ్చి నా మీద పడుతుంది, ఏదో వచ్చి నన్ను పాడు చేస్తుంది. ఎప్పుడు కూడా ఈ విధంగా ఎందుకు నువ్వు కలవరపడి భయపడుతూ ఉన్నావు? ప్రభు చెప్తున్నాడు, ఇక భయపడకు, ఇక కలవరపడకు, నేనే నీ చుట్టూ కంచెగా ఉన్నాను. నిన్ను ఎవరైనా తాకాలి అంటే, నిన్ను ఎవరైనా నాశనం చేయాలి అంటే, నీ మీదికి ఏదైనా రావాలి అంటే ముందు ఆ కంచెను దాటి రావాలి. కాబట్టి కంచె, నీ చుట్టూ కంచె ఉంది, నీ చుట్టూ కాపుదల ఉంది, నీ చుట్టూ భద్రత ఉంది. కాబట్టి దేనికి కూడా భయపడకండి, దేనికి కూడా కలవరపడకండి. ఒక రోజునంట ఒక స్థలంలో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ స్థలంలో గొప్పగా దైవజనుడు నిలబడి దేవుని వాక్యాన్ని ప్రసంగిస్తున్నాడు, అభిషేకముతో దేవుని వాక్యాన్ని ప్రసంగిస్తున్నాడు. అయితే ఆ ఊర్లోనే ఒక మాంత్రికుడు ఉన్నాడు. ఆ మాంత్రికుడికి ఆ మాటలు కానీ ఆ వాక్యం కానీ భయమును వణుకును పుట్టిస్తూ అంత గలిబిలి గలిబిలిగా చేస్తుంటే అతని దగ్గర ఉన్నటువంటి కొన్ని దురాత్మలను ఆ మీటింగ్ని పాడు చేయమని చెప్పేసి, ఆ మీటింగ్ అంతటిని కూడా నాశనం చేయమని చెప్పేసి కొన్ని దురాత్మలు మొదటిసారి పంపిస్తాడు. అవి వెళ్ళి ఆ మీటింగ్ ప్లేస్ చుట్టూతా తిరిగి తిరిగి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మరలా వచ్చేస్తాయి. ఏంటి మీటింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది, మౌత్ శబ్దం ఇంకా వినబడుతూనే ఉంది, మీరు వెళ్ళి అక్కడంతా నాశనం చేసి ఆ మీటింగ్ అంతటిని ఆపమంటే ఏం చేయకుండా వచ్చారేంటి, మరలా వెళ్ళండి అని చెప్పేసి ఆ దురాత్మలు నోరు మూసుకుని ఉన్నాయి. అతనికి ఏం సమాధానం చెప్పుకోకుండా మరలా వెళ్ళాయంట పాడు చేయడానికి. మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళి ఆ మీటింగ్ చుట్టూ చూసి తిరిగి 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 మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వచ్చాయి. ఆ మాంత్రికుడు ఆ చేతబడి చేసేవాడు అంటున్నాడు, ఏమైంది మీకు మాటి మాటికి ఊరికని నాశనం చేయకోకుండా పాడు చేయకుండా మళ్ళీ తిరిగి వస్తున్నారు, మరలా వెళ్ళిన మూడోసారి పంపిస్తే మూడోసారి కూడా ఆ మీటింగ్ చుట్టూతా తిరిగి ఆ మీటింగ్ అంతటిని కూడా పాడు చేయడానికి ప్రయత్నించారు. కానీ ఏమీ చేయలేకోకుండా తిరిగి వచ్చేశారు. గట్టిగా మాంత్రికుడు కోపం వచ్చి అరిచి చెప్పాడు, మిమ్మల్ని ప్రతిరోజు పోషిస్తుంది, ప్రతిరోజు కూడా మిమ్మల్ని నేను చూసుకుంటున్నది, ఎందుకేనా నేను చెప్పిన పని మీరు చేయట్లేదు, ఆ పాస్టర్ గారి యొక్క వాయిస్, ఆ పాస్టర్ గారి యొక్క ఆ వాక్యం ఇంకా వినబడుతున్నది, పాడు చేయమంటే పాడు చేయకుండా వచ్చారంటే ఆ దురాత్మలు ఆ మూడవసారి ఆ మాంత్రికుడికి బదులిస్తున్నాయి. ఏంటయ్యా అంటే, మేము అక్కడ ఉన్నటువంటి మీటింగ్ని ఆ పాస్టర్ని పాడు చేయాలని చెప్పేసి ఆ మౌత్ను పాడు చేయాలనుకున్నాం, కానీ కనీసం ఆ మీటింగ్ గ్రౌండ్లో కూడా మేము వెళ్ళలేకపోయాం. అక్కడ ఉన్నటువంటి టెంట్ అంతా కూడా, ఆ పరదాలన్నీ కూడా అగ్నితో కాలిపోతున్నట్లుగా కనపడ్డాయి మాకు. ఆ టెంట్ తాళ్ళు కూడా అగ్నిమయంగా కనపడ్డాయి. అక్కడ ఉన్న పరదాన్ని కానీ, ఆ టెంట్ను కూల్దామంటే ఆ టెంట్ను కానీ, ఆ తాళ్ళు దేన్ని కూడా ముట్టడానికి వీలు లేకుండా ఆ ప్రాంగణం, ఆ సభా ప్రాంగణం అంతా ఉన్న ప్రతిదీ కూడా అగ్నితో కప్పబడ్డట్లుగా, అగ్ని కంచె వేయబడ్డట్లుగా ఉంది. సో మేము ముట్టలేకపోయామని చెప్పేసి ఆ దురాత్మలు మాంత్రికులు బదిలిచ్చాయంట. హల్లెలూయా. అదే అగ్నైన దేవుడు నీ కుటుంబము చుట్టూ కూడా కంచెగా ఉంటున్నాడు, నీ వ్యాపారం చుట్టూ కూడా కంచెగా ఉంటున్నాడు, నీ యొక్క మీ చదువుల చుట్టూతా, మీ యొక్క వ్యవసాయము చుట్టూతా, మీ కలిగిన ప్రతి దాని చుట్టూతా ఆయన అగ్ని ప్రాకారం వల్ల కంచెగా ఉంటున్నాడు. ఏ శత్రువు కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని పాడు చేయడానికి మీ మీదికి రాలేదు. ఆయన బలమైన కాపుదలను ఈ రోజు నుంచి మీరు చూడబోతున్నారు. ఈ వాగ్దానము, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని చెప్పినటువంటి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పు జరుగునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తామా? ప్రభా, నీకు వందనములు. నీ బిడ్డలకు కాపుదల కావాలి, క్షేమము కావాలి తండ్రి. మా చుట్టూతా, మా సంఘము చుట్టూతా, నీ బిడ్డల సంఘ బిడ్డల చుట్టూతా, ఈ వాక్యం వింటున్న బిడ్డల చుట్టూతా, వారు కలిగి ఉన్నటువంటి అయ్యా గృహాల చుట్టూతా, వ్యవసాయము చుట్టూతా, బంధువుల చుట్టూ నీ బలమైనటువంటి అగ్ని కంచె, అగ్ని ప్రాకారము వేయబడును గాక. ఏ దుష్టుడు కూడా వాళ్ళని పాడు చేయడానికి వీలు లేకుండా, వారిని ముట్టడానికి, వారిని తాకడానికి వీలు లేకుండా నీ కంచె ఉండునుగాక, నీ కాపుదల ఉండునుగాక, నీ భద్రత క్షేమము కలుగునుగాక. నీ కాపుదల కలగచేయమని, నీ క్షేమము కలగచేయమని, నీ భద్రత నీకు నుంచి చూచుదురుగాక అని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. ప్రభు మీ తోడుగా ఉండి ఆయన నడిపించబోతున్నాడు. God bless you.